హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 250 square yards east face plot అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి వరంగల్ హైవేకి మనకు ఒక 700 మీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు 45 రోడ్ ఫేసింగ్, లోపలికి 50 అయితే ఉంటుంది. మొత్తం 250 గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది మనకు ఈ ప్లాటు. ఇది దీనికైతే ఫుల్ LRS pay చేసి అయితే ఉంది ఈ ప్లాట్కి. మనకు చుట్టూ ఇండ్లు కూడా చూసుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ కాలనీ మొత్తం డెవలప్ అయిపోతుంది ఇప్పుడిప్పుడే. మనకు అక్కడ ఇండ్లు కూడా కనిపిస్తున్నాయి మనకు డిస్టెన్స్లో దగ్గరలో. ఇప్పుడు ప్లాట్ తీసుకొని 1-2 ఇయర్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. రెడీ టు కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మనకు మొత్తం 250 square yards east face plot ఇది. దీనికి ఫుల్ LRS pay చేసి ఉంది. వరంగల్ హైవేకి 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే మన గ్రూప్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 43,000 అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.